అలాగే మరి కళాకారులకు గత 6 సంవత్సరాలుగా కళాకారులకు నేను ఉంటాను అండగా అంటూ మనల్ని ప్రోత్సహిస్తున్నటువంటి పెద్దలు, ప్రముఖ పారిశ్రామికవేత్త శ్రీ సారిపల్లి కొండలరావు గారిని సన్మానించాల్సిందిగా కోరుతున్నాను. సార్ ఇంతకుముందే చెప్పాడు, నేనున్నంత వరకు, నాకు ఊపిరిన్నంత వరకు కళాకారులకు అండగా ఉంటానని. మరి వారికి గట్టిగా ఒకసారి మనం చప్పట్లతో వారికి కృతజ్ఞతలు తెలియజేద్దాం. అలాగే మరి సాంస్కృతిక శాఖ సంచాలకుల గురించి మేము చాలా చెప్పుకోవాలి సార్. ఎందుకంటే తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత మరి ఇంతమంది కళాకారులను వెలుగులోకి తీసుకొచ్చి వాళ్ళకు ఉపాధి కల్పిస్తున్నటువంటి మా మామిడి హరికృష్ణ గారికి మరి ప్రత్యేక ధన్యవాదాలతో వారికి సన్మానం చేయాలి సార్. తెలంగాణ రాకముందు, సార్ రాకముందు చాలా తక్కువగా ఆదరణ ఉండే, సార్ వచ్చిన తర్వాత ప్రతి అకేషన్ను మాకు అనుకువగా మలుస్తూ మాకు ఎన్నో అవకాశాలు కల్పిస్తున్న మామిడి హరికృష్ణ గారికి ధన్యవాదాలు. అలాగే రమణారెడ్డి గారు, అమిగోస్ చైర్మన్ ఐఏఎస్ రమణారెడ్డి గారికి, అలాగే పద్మశ్రీ అవార్డు గ్రహీతలు అన్న సమ్మన్న గారికి, అలాగే సోమ్లా నాయక్ గారికి, అలాగే మాకు మార్గదర్శకుడుగా ఉంటూ ప్రతి కార్యక్రమంలో మాకు సలహాలు అందిస్తూ సారిపల్లి సార్కు మాకు మధ్యన మంచి ఒక రహదారిని ఏర్పరిచినటువంటి మా అన్న యువకళావాహిని అధ్యక్షులు వారధి లంక లక్ష్మీనారాయణ గారిని సన్మానించాల్సిందిగా కోరుతున్నాం. మరి ఇప్పుడు రాష్ట్ర కమిటీ తరఫున మా గౌరవ అధ్యక్షులు పెద్దలు దైవజ్ఞ శర్మ గారు, వారిని కూడా సన్మానించాల్సిందిగా కోరుతున్నాం. ఇప్పుడు తెలంగాణ రాష్ట్ర జానపద కళాకారుల సంఘం రాష్ట్ర గౌరవాధ్యక్షులు డాక్టర్ కెవి రమణ గారిని రాష్ట్ర కమిటీ సభ్యులు, అలాగే మాకు అండదండగా ఉంటున్నటువంటి మామిడి హరికృష్ణ సార్తో పాటుగా మేము అందరం కూడా చేయాలని కోరుతున్నాం.
సాదరంగా వేదికపైకి ఆహ్వానించుకుంటున్నాం. మరి ఈ రోజు ఇక్కడికి విచ్చేసిన 500 మంది కళాకారులకు నేను భోజనం పెడతాను. ఇప్పుడే కాదు, ఎప్పుడైనా ఏ కార్యక్రమం జరిగినా భోజనం మాత్రం నేనే పెడతా అని ఈ రోజు కూడా మనకు భోజనం అందిస్తున్న మన సంఘం గౌరవాధ్యక్షులు డాక్టర్ కె.వి. రమణాచారి గారికి మరొకసారి హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. మరి కార్యక్రమం చిన్నదా పెద్దదా ఏదైనా సరే భోజనం మాత్రం నేనే పెడతా అంటారు సార్. మరి ఈ రోజు కూడా ఇంతమంది కళాకారులకు భోజనం కల్పించిన మన సంఘం గౌరవాధ్యక్షులు గారికి ప్రత్యేక ధన్యవాదాలు.
మన లక్ష్యాన్ని మనం మెరవలేదు, మనం మడమ తిప్పలేదు, వెనక్కి తగ్గలేదు. అత్యంత అద్భుతంగా వైభవంగా కార్నివాల్ని, ఇతర కార్యక్రమాలన్నీ కూడా అద్భుతంగా నిర్వహించారు. ఇది జానపద కళాకారులకు ఉండే అంకిత భావం, కళ పట్ల మీకుండే ఒక గొప్ప లక్షణం. సో అందుకని మీకు ఆ అంకిత భావానికి మరొక్కసారి తలవంచి నమస్సులు తెలియజేసుకుంటూ జానపద కళాకారుల సంఘం అధ్యక్షుడు శ్రీనివాస్ గౌడ్ గారికి మనందరి కరతాళాల మధ్య పెద్దలందరి చేతుల మీదుగా, ముఖ్యంగా మా గురుదేవుడు డాక్టర్ కె.వి. రమణాచారి గారి చేతుల మీదుగా వారికి ఆత్మీయ సత్కారం చేస్తారు. అలాగే జానపద శ్రీనివాస్ గౌడ్కి నిరంతరం ఒక సోదరునిలాగా ఉంటున్నటువంటి ఆత్మీయమైన మనిషి. తను ఒక యూట్యూబ్ ఛానల్ కూడా నడిపిస్తున్నాడు, సుంచు లింగయ్య. చాలా కళలన్నా కళాకారులన్నా ఎంతో ప్రేమ సుంచు లింగయ్య. లింగయ్య గారికి కూడా వాళ్ళిద్దరికీ చేస్తే మొత్తం తెలంగాణ రాష్ట్రంలో ఉండే 33 జిల్లాల కమిటీలకు అలాగే తెలంగాణ రాష్ట్ర జానపద కళాకారుల సంఘం మహిళా అధ్యక్షురాలు విజయశ్రీ గారికి కూడా పెద్దల, అలాగే తెలంగాణ రాష్ట్ర జానపద కళాకారుల సంఘం మహిళా సమితి ప్రధాన కార్యదర్శి కవిత గారికి కూడా ఇదే వేదిక పైన పెద్దలందరి చేతుల మీదుగా సత్కారం. అలాగే విజయశ్రీ గారిని, జానపద శ్రీనివాస్ గౌడ్ గారిని, లింగయ్య గారిని కూడా అభినందించాల్సిందిగా కోరుతున్నాను. మేకల నారాయణ గారు, ఈ కార్యక్రమాన్ని ఇంత విజయవంతం చేసిన జానపద కళాకారులందరికీ మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఇప్పుడు విచ్చేసిన పెద్దలందరికీ మరొకసారి నమస్సులు. ఇప్పుడు జానపద కళాకారుల సంఘం పక్షాన శ్రీనివాస్ గౌడ్ వందన సమర్పణ చేయాల్సిందిగా కోరుతున్నాను.